ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలో పెన్షన్ల కోసం బ్యాంకుల వద్ద వృద్ధులు పడిగాపులు పడుతున్నారు. ఎండల్లో చాలా ఇబ్బందులకు గురవుతున్నామని వాపోయారు. గతంలో వాలంటీర్లు ఇంటికి తీసుకొచ్చే ఇచ్చేవారని, ఆ పద్ధతే బాగుందని కొందరు చెబుతున్నారు. మరికొందరు సచివాలయాల వద్దకు వెళ్లి తీసుకునే వాళ్లమని చెబుతున్నారు. ఇలా బ్యాంకుల వద్దకు వచ్చినా అకౌంట్కి ఆధార్ లింక్ అవ్వలేదని చెప్పడంతో గందరగోళంలో పడుతున్నామని పెన్షన్దారులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఫోన్ నెంబర్ ఎక్కడ రాయాలండి ఇది? ఈ నెల వరకు ఎట్లా ఉంటుందండి?
లేదు, వచ్చే నెల, వచ్చే నెల.
వచ్చే నెల తర్వాత
ఆ, మరి ఎలక్షన్ రావాలి, సీఎం అవ్వాలి నెక్స్ట్, అప్పుడు దాకా ఉంటుంది.
వచ్చే నెల ఒకటి రావాల్సిందే, తర్వాత నుంచి వచ్చే పింఛన్ వాళ్ళకి ఇస్తారా?